గమనించండి, మనుషులకి కాదుగా లెక్క అప్పచెప్పేది, దేవునికి లెక్క అప్పచెప్పాలి. దేవునికి స్తోత్రం. అందుకని మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని పిల్లలుగా బ్రతకాలి. మమ్మల్ని, మా కుటుంబాన్ని దేవుడు అలాగే బ్రతికిస్తున్నాడు కనుక మేము మరువక దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను ఆరాధించగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. ఇది వాక్య సమయము. అపవాది బాగా శోధిస్తుంది కొంతమందిని. తెలుసో లేదో, ఈ సమయంలో ఏం జరుగుతుందంటే ఒక్క చోట కూడా స్థిరంగా ఉండలేడు అపవాది. అక్కడ కాసేపు, ఇక్కడ కాసేపు, ఆ మందిరంలో కాసేపు, ఈ మందిరంలో కాసేపు, ఆ దైవజనుడి దగ్గర కాసేపు, ఈ దైవజనుడి కాసేపు, లేకపోతే శుభ్రముగా ప్రార్థన మానేసి మౌనముగా కూర్చోమని అపవాది గలిబిలిని సృష్టించి మనుషులను పాడు చేస్తుంది. ఎప్పుడైతే అపవాది ఆలోచనలో మనము ఆ వాడి మాట విన్నామో దేవునికి దూరం అయిపోతాం. దేవునికి దూరమైన సంగతి నీకు తెలియదు, నీ పక్కన ఉన్న వారికి కూడా తెలియదు. మరి దేవుని బిడ్డలకు దేవునికి మాత్రమే తెలుస్తుంది. దేవునికి స్తోత్రం. చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు దేవుడు ప్రతి విషయమును గమనించి ఆలోచన చేసి ఎన్ని మార్లు గద్దించినను లోబడనొల్లని జనులు అని గుర్తిస్తాడు. ఆ తర్వాత వాక్యం మీకు తెలిసిందే కదా. దేవునికి స్తోత్రం. అందుకే అంటున్నాడు 128వ కీర్తనలో మనం ధ్యానం చేసుకున్నాం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
ఆయన
ఎవరు ధన్యులండి?
ఆయన త్రోవలో
భయభక్తులు కలిగి ఉండాలి, భయం ఉండాలి, భక్తి ఉండాలి. రెండోది ఆయన త్రోవలో నడవాలి. భయభక్తులు కలిగి రోడ్ల మీద తిరిగిన ఉపయోగం ఉండదు. భయభక్తులు కలిగి ఉన్నామని ప్రార్థనకి వెళ్ళి ఇష్టానుసారంగా లోక సంబంధులైన వారితో సావాసం కలిగి ఉన్నా ఆయన త్రోవలో నడిచినట్లు కాదు. భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన త్రోవలో నడవాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు వారు ధన్యత పొందుకుంటారు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
అనుభవించు, మేలు కలుగును. నీ లోగిట నీ భార్య
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె నుందురు.
పిల్లలు
చక్కని మాట. దేవునికి స్తోత్రం. ఎప్పుడు పిల్లలు ఒలీవ మొక్క వలె ఉంటారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచినప్పుడు ఈ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె నుందురు.
యెహోవా యందు భయభక్తులు గలవారు
యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదింపబడతారు.
ఇలాగ ఆశీర్వదింపబడతారు.
దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎలాగ ఆశీర్వదింపబడతారండి?
ఇలాగ
ఈ వాక్యం ద్వారా 128వ కీర్తనలో ఉన్న ఆశీర్వాదము వారి మీద ఉంటుంది.
సీయోనులో నుండి యెహోవా నిన్ను
సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతయు.
ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగు.
పరలోకములో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి దేవుని పరిచర్య ఎక్కడ జరుగుతుందో అక్కడ క్షేమము కలుగుతుందంట. క్రైస్తవ బిడ్డలకు క్షేమం కలుగుతుంది.
నీ పిల్ల పిల్లలను నువ్వు
నీవు పిల్ల పిల్లలను నీవు చూస్తావు. ఎట్లా చూస్తావంటే ఇటు ఒక అడుగు అటు ఒక అడుగు వేసి కాదు, దేవుని సన్నిధిలో వచ్చే ఆశీర్వాదము పొందుకొని నీ పిల్ల పిల్లలను నీవు చూస్తావు. దేవుడిచ్చే ఆశీర్వాదం గొప్పదండి.
దేవుడిచ్చే ఆశీర్వాదం ఎన్ని అవమానములైనా, తొందరలైనా, సమస్యలైనా, శోధనలైనా, ఒకవేళ తలకపోటైనా, జ్వరములైనా, కడుపు నొప్పులైనా, బాధలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, భయంకరమైన సమస్యలు వచ్చినాయంట. మూడు ఉగ్రతలు వచ్చినాయంట. తెలుసా మీకు? ప్రపంచమంతయు గడగడగడగడ వణికించిన మూడు ఉగ్రతలు తెలుసా? తెలుసండి? సునామీ ఒకటి వచ్చింది. సునామీ ద్వారా ప్రజలు భయపడిపోయారు. ఎంతో మంది బిల్డింగ్లు కూలిపోయినాయి. ఎంతో మంది వీడియో క్లిప్పులు తీసి, ఒక సినిమానే తీసి ప్రజలకు చూపించారు. ఎంతమంది నష్టపోయారో సునామీ వచ్చేసి. అనేక మంది ప్రజలు, దేవుని నమ్మిన బిడ్డలు కూడా భయముతో వణుకుతో గజ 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 వణికించేసింది సునామీ. ప్రాముఖ్యంగా మూడు రాష్ట్రాల్ని ముంచేసింది, మూడు దేశాలకి భయం పుట్టించింది. ప్రపంచమంతా భయపడిపోయారు. రెండవది కరోనా వైరస్ వచ్చేసింది. ఏమొచ్చేసిందండి? కరోనా వైరస్ వచ్చేసింది. కరుణ కాదు, కరుణ కాదు, కరోనా వైరస్ వచ్చేసింది ప్రజల మీదకి. కరుణ అంటే అదొక పదం, చక్కని మాట అది. కరుణ, దయ, జాలి అంటారు. కరుణ వేరు, కరోనా అనాలి. కరోనా, ఈ కరోనా వైరస్ మనిషిని గజగజ వణికించింది. కొంతమంది అంటారు కరుణ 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 వచ్చిందండి అని. మనకి ఎవరు వచ్చారండి అంటే కరుణ వచ్చిందండి, ఎవరో ఇంటికి వచ్చారు కామో కరుణ అని పేరు పెట్టుకున్న వాళ్ళు అనుకుంటాను నేను. కరుణ కాదు, కరోనా. కరోనా వచ్చేసి ప్రజలను గజగజ వణికించింది. ప్రపంచమంతా గడగడ వణికిపోయారు, భయపడిపోయారు. ఎందుకంటే నిలబడిన వాడు నిలబడినట్లే పడిపోయి చనిపోతున్నాడు. మూడో ఉగ్రత వస్తుందంట. తెలుసా ఈ విషయం? చూస్తున్నారా న్యూస్లో? సినిమాలు సీరియల్ నేను ఎంతసేపు చూసేది? ఈ విషయాలు తెలుసుకోవాలి. ప్రజల మీదకి మూడోది ఏదో ఉగ్రత రాబోతుందంట. అది ఎటు నుంచి వస్తుందో ఎవరికి తెలియదంట. ప్రజలు ప్రకటిస్తున్నారు, భక్తులు ప్రకటిస్తున్నారు. ఏమండి, శాస్త్రవేత్తలు, అనేక మంది భక్తులు, జ్ఞానవంతులు, తత్వవేత్తలు తెలియపరుస్తున్నారు. మూడో ఉగ్రత భయంకరంగా రాబోతుందంట. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో బలము కలిగి నిలబడేవారుగా ప్రార్థన చేసేవారు కావాలి ఈ రోజుల్లో. ఎంత జరుగుతున్నా మా మీదకి రాదుగా, ఆ దేశంలో వచ్చిందిగా కరోనా వైరస్, మన భారతదేశానికి కూడా వస్తుందే ఏంటి అన్నారు. భారతదేశాన్ని కూడా గడగడ వణికించింది కరోనా వైరస్. మూడో ఉగ్రత రాబోతుందంట. ఎందుకు ప్రకటన చేస్తున్నానంటే నేను ఇది రాకముందే, దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు మనకు సంతోషము కలదని చెప్పు దినములు, సంతోషం లేదు అని చెప్పు దినములు రాకముందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఆరాధించేవాడు ఆరాధించాలి, ప్రార్థించేవాడు ప్రార్థించాలి, దేవుని మందిరంలో పని చేసేవాడు పని చేయాలి, శ్రద్ధగా వాక్యం వినేవాడు వాక్యం వినాలి. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అనుకోండి, ప్రార్థన చెడగొట్టేవాళ్ళు చెడగొడతా ఉంటారు, వాక్యం విని హిహి అని గిలించుకునే వాళ్ళు గిలించుకుంటా ఉంటారు, అపహాస్య పాలు చేసేవాళ్ళు అపహాస్య పాలు చేస్తారు. వారు సాతాను సంబంధులు, దుష్టుల సంబంధులు అనుకోండి. మరి నీకేమైంది భక్తి జీవితం, యథార్థ జీవితం?
నీవు కూడా బైబిల్ కొనుక్కుని ఇంట్లో పెట్టుకున్నావు కదా. దేవుని క్రైస్తవ బిడ్డగా జీవించడానికి నేను దేవుని మందిరానికి వెళ్తున్నానని చెప్పుకుంటున్నావు కదా. నీకు ఈ భక్తి జీవితం ఏమైంది? ఈ మూడవ ఉగ్రత రాబోతుందంట. తలలో ఉంచి కళ్ళు మూసుకుని, ప్రభువా యేసయ్యా, కడుదీనుడను, బూడిద వంటి వాడను, దుమ్ము వంటి వాడను, ధూళి వంటి వాడనని ప్రార్థించే తగ్గింపు జీవిత స్వభావం కలిగిన భక్తులు కావాలి. ఈ కడవరి దినాలలో ప్రార్థన చేయాలి. ఎవరి కొరకు ప్రార్థన చేస్తామండి? నీ భార్య కొరకు, నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు, నీ ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థించాలి. బ్రతికినంత కాలము. నిన్నే రాత్రి ఉదయకాలం అనుకుంటా పాస్టర్ గారికి ఒక ఆయన ఫోన్ చేశాడు. వారి కూతురు భర్త చిన్న వయసే తాగి తాగి చనిపోయాడు. చూసారా ఎంత భయంకరం. త్రాగొద్దు అన్నామనుకోండి కోపాలు వచ్చేస్తాయి. నేను దాని గురించి ప్రకటన చేయట్లేదు, కానీ త్రాగుడు వలన మనుషులు చనిపోతున్నారు. పోయిన వారం చెప్పానుగా, దానికే ఎక్కువ గవర్నమెంట్ కూడా ప్రిఫరెన్స్ ఇస్తుంది. మరి దాని వలన ప్రజలు నశించిపోతున్నా దాన్ని విడిచిపెట్టలా. మరి ఈ ఉగ్రత వస్తుంది. ఇప్పుడైనా నిమ్మక నీరెత్తనట్లుగా పడిపోయి ఉండకూడదుగా. కదిలింపబడాలి, స్పృహ రావాలి, స్పందించాలి. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎప్పుడు వస్తుందో తెలియదండి. ఆ ఉగ్రత రాబోతుందంట. చూసారా ఈ మధ్య కాలంలో ఏమేమి వచ్చినాయి? చిన్న చిన్ని ఉప్పెనలు, గడిబిడులు, శోధనలు, వరదలు. విజయవాడ ప్రాంతానికి ఎప్పుడు వచ్చింది వరద? విజయవాడ ప్రాంతం వచ్చి ముంచేసింది. ఎంతమంది మంత్రులు, రాజులు, అధికారులు, డబ్బున్న వారు వెళ్ళినా ఆ ప్రజలను రక్షించలేక ఇంకా పేద స్థితిలో ఇంకా న్యూస్లో వస్తానే ఉన్నారు, మమ్మల్ని సహాయం చేసి మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు, మాకు సహాయం చేసేవారు లేరని. భయంకరమైన దినములు. ఎందుకో తెలుసా? నీవు నేను మారకే. ఇంకా మనలో ఉన్న అసూయ, కలహము, మనలో ఉన్న కపట హృదయము మనము కలిగి ఉండటం వలన మార్పు రావాలని, అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. రాత్రి ఒక ఆయన సాక్ష్యం చెప్తున్నాడు, సినీ యాక్టర్లు మారిపోతున్నారంట, గొప్ప గొప్ప సినీ యాక్టర్లు మారిపోతున్నారట, గొప్ప గొప్ప అధికారులు, పేరున్న ప్రఖ్యాతి కలిగిన పండితులు మారిపోతున్నారట, శాస్త్రజ్ఞులు మారిపోతున్నారట. మనకేం తెలిసేది మారట్లా? మనకు తెలియదంట. తెలిసినోడు కన్నా చెప్పొచ్చట, తెలియనోడు కన్నా చెప్పొచ్చట, తెలిసి తెలియకుండా వాడికి అసలు చెప్పలేమంట. మాకు తెలుసు అంటారు, కానీ ఏమీ తెలియదు. తెలుసుకోవాలి. దేవుని వాక్యమును తెలుసుకుని ఆయన వాక్య ప్రకారం జీవించడానికి, దేవునికి భయపడడానికి, దేవుని వాక్యానికి భయభక్తులు కలిగి జీవించడానికి, దేవుని వాక్యానికి లోబడడానికి ఇష్టపడాలి. ఇంత జరుగుతున్న సాతాను గారి మాట ఏంటమ్మా? ఎవరి మాట విన్నా? పక్కన ఎవడే వచ్చి కూర్చుంటాడు, వాడి చెవిలో ఊదుతా ఉంటాడు, అది మనల్ని బలహీనపరుస్తూ ఉంటది. ఆ బలహీనత వలన వాడి మాటకి లోబడి దేవుని వాక్యానికి దూరం అవుతాం, దేవుని సన్నిధికి దూరం అవుతాం. దేవుని ప్రణాళిక, ఆయన ఆలోచన, ఆయన చిత్తమును మనలో నెరవేర్చడానికి ఇష్టపడకుండా దేవుని ఆశీర్వాదం కోల్పోతాం. ఎంత భయంకరమో చూడండి.
అందుకే ఏ వీధిలో చూసినా దైవజనులే, ఏ ప్రాంతంలో చూసినా వాక్యాలు పెట్టి ప్రార్థనలు చేస్తున్నారు. ఎవరి కొరకో తెలుసా? నీ కొరకు, నా కొరకే ఈ వాక్య పరిచర్య. దేవునికి స్తోత్రం. ఏమండి, యేసుక్రీస్తు వారి అందుకే పరము నుండి భూమి మీదకి వచ్చి ఈ డిసెంబర్ మాసం మొదటి దినంగా ఇది తెలుసా? డిసెంబర్ మాసం మొదటి తారీఖు ఇదన్నా తెలుసా? ఇవాళ ఆదివారం అంటున్నాడు ఒక ఆయన. ఇవాళ ఆదివారం అండి అంటున్నాడు ఒక ఆయన. ఈ రోజు ఆదివారం. మరి క్రైస్తవ బిడ్డ అయ్యుండి ఆదివారపు ఆరాధనను మర్చిపోతున్నావంటే నువ్వెంతవరకు దిగజారిపోయావో చూడు, ఎంతవరకు దేవునికి దూరం అయిపోయావో చూడు. ఈ దినము ఆదివారం, పరిశుద్ధ దినము, మొదటి ఆదివారము. పైగా ఏంటండి, మొదటి ఆదివారం యేసయ్య బల్లలో కూర్చుని ఆయన శరీరమును ఆయన రక్తమును పానం చేసి మన హృదయములను పవిత్రపరచుకుని ప్రవర్తనంతటిని ఆయన అధికారమునకు ఆయన వాక్యమునకు ఒప్పుకునేవారము ఈరోజు. దేవునికి స్తోత్రం. ఈ నెలంతా కాపాడేవు తండ్రి. మొదటి ఆదివారం మమ్మల్ని ప్రవేశపెట్టావు, నీ సాక్షిగా నిలబెట్టుకున్నావు, నీ ప్రేమలో మమ్మల్ని భద్రపరిచావు, నీ కృపలో మమ్మల్ని విలువగా బ్రతికిస్తున్నావు. విలువగా నశించిపోయే సువర్ణము పవిత్రముగా మారునట్లుగా మనం అపవిత్రులమై ఉండి యేసుక్రీస్తు వారు నీతి కలిగిన రక్తమును చిందించి మనలను పవిత్రపరచడానికి, దేవునికి స్తోత్రం, పరిశుద్ధపరచడానికి దినదినము దినదినము నూతనమైన వాక్యము చేత పాలన చేత శుభ్రము చేసి దేవుని సంఘానికి ఆయన పరలోక రాజ్యపు వారసులుగా మనల్ని తీర్చిదిద్దుతున్నాడు. దేవునికి స్తోత్రం. యేసయ్యను భజించాలి, ఆరాధన చేయాలి, ఆయన నామమును గొప్ప చేయాలి, ఆయన నామమును ప్రకటన చేయాలి. ఇంత జరుగుతున్న నిమ్మక నీరెత్తకుండా మన జీవితాలను సతికిలబడి స్పందన లేక, ఒక స్పృహ లేకుండా పడి ఉన్నామనుకోండి, దేవునికి లెక్క అప్పచెప్పుకోవాల్సిన అవసరం వస్తుంది. దేవుని ఎదుట నిలిచే ధైర్యం నీకుందా? ఆయన ఎదుట నిలబడి, ప్రభువా ఇదిగో నేను ఎంత కష్టపడినా కూడా నీ ప్రజలు నీ మాట వినడానికి ఇష్టపడలేదు తండ్రి, ఇదిగోనైనా ప్రయాసపడుతున్నాము, ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, పరలోక సంబంధమైన విశ్రాంతిని మీకు కలుగు చేస్తాను, శాంతిని మీకు కలుగు చేస్తాను, నెమ్మదిని మీకు కలుగు చేస్తాను అంటున్నాడు. ఆ నెమ్మది కావాలా? లోక సంబంధమైన వాటి కొరకు ప్రాకులాడుతున్నామా? శరీరాశ, నేత్రాశ, జీవభ్రమం, లోక సంబంధమైన ఆశలు, కోరికలు కలిగి ఉండుట కన్నా దేవునిని కలిగి ఉండుట మంచిది. యేసయ్య మాతో ఉండు తండ్రి, మిమ్మల్ని కలిగి ఉండుట మంచిది. ఎవరి మనసు యెహోవా మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతము కలిగిన వారికి చేస్తానన్నావు తండ్రి. మమ్మల్ని శాంతిపరిచి నెమ్మది పరచమని ప్రార్థన చేస్తున్నాం.